చెత్తరహిత భారతదేశ నిర్మాణ లక్ష్యంగా అందరూ భాగస్వాములు కావాలని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతి రాజు శ్రీనివాస్ వర్మ పేర్కొన్నారు మంగళవారం స్థానిక అంబేద్కర్ సర్కిల్ నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవా ప్రారంభ కార్యక్రమానికి కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతి రాజు శ్రీనివాస్ వర్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ నాగరాణి జిల్లా ఎస్పీ అద్నాన్ అస్మి భీమవరం శాసనసభ్యులు పులివర్తి రామాంజనేయులు ఉండి శాసనసభ్యులు కనుమూరి రఘరాం కృష్ణరాజు తర్వాత పాల్గొన్నారు తొలుత వివిధ పాఠశాలలు కళాశాలలో విద్యార్థులతో ఏర్పాటు చేసిన మానవహారంలో పాల్గొని ప్రతిజ్ఞ చేశారు అనంతరం అంబేద్కర్ సర్కిల్ వద్ద రైల్వే అండర్ పాస్ పక్కా రోడ్ లో చీపుర్లు చేతబట్టి చెత్తను శుభ్రం చేసి డస్ట్బిన్స్ లో వేశారు ఈ కార్యక్రమం సందర్భంగా కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతరాజు శ్రీనివాస్ మాట్లాడుతూ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛతా హీ సేవ పేట పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది పేర్కొన్నారు చెత్తరహిత భారతదేశ నిర్మాణ లక్ష్యంగా అందరూ భాగస్వాములు కావాలని సూచించారు ప్రజలు స్వచ్ఛంద సంస్థలు పెద్ద ఎత్తున కార్యక్రమాల్లో పాల్గొని పరిశ్రమ పరిశుభ్రంగా ఉంచేందుకు తోడ్పడాలన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో చెత్త సమకూర్చుకోవడం తడి చెత్త పొడి చెత్త సేకరణ జరుగుతుందన్నారు గతంలో బరువుదొడ్ల నిర్మాణాలను కేంద్ర ప్రభుత్వం ఒక చేపట్టి లక్ష్యాలను సాధించిందంటూ సందేహం లేదు ప్రజల భాగస్వామ్యం లేని ఏ ఒక్క కార్యక్రమం విజయవంతం కాదని నేటి నుంచి చేపట్టిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలను నెరవేర్చాలని కోరారు మోడీ గారి సెప్టెంబర్ దాన్ని స్వచ్ఛత సేవా కార్యక్రమంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు ఏదైతే ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు పరిశ్రమలు పరిశుభ్రంగా ఉంచాలి అనేటువంటి ఆలోచన ప్రభుత్వాలు స్థానిక సంస్థలు చేయడంతో పాటు ఏదైతే ప్రజల భాగస్వామ్యం ఉండాలి స్వచ్ఛత కార్యక్రమంలో ప్రజలను ఇందులో భాగస్వామ్యం చేయాలనేటువంటి ఆలోచనతో నరేంద్ర మోడీ గారి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది దీనికి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజల నుంచి స్పందన వచ్చినటువంటి విషయం మనం నిరుపడుతుంది ఆంధ్రప్రదేశ్లో కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ పేరుతో ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయించి చంద్రబాబు నాయుడు గారు గతంలోనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున స్వచ్ఛత కార్యక్రమాలు ఈ విధంగా స్థానిక సంస్థలు అయితే పంచాయతీలకు కానీ మున్సిపాలిటీకి కానీ ఏదైతే వాహనాలు చెత్తని వేరు చేయడానికి తడి చెత్త పొద్దు చే పొడి చెత్త పేరుతో పెద్ద ఎత్తున వాహనాలు మంజూరు చేయడం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి అదేవిధంగా పెద్ద ఎత్తున టాయిలెట్స్ నిర్మాణాన్ని ప్రోత్సహించడం విద్యా సంస్థల్లో కానీ స్థానికంగా ఉన్నటువంటి గృహాల్లో కానీ ఇటువంటి కార్యక్రమాలు ప్రభుత్వాలు కలిసి చేపట్టడం జరిగింది దీని యొక్క లక్ష్యం చెత్త రహిత భారతదేశం నిర్మాణం చేయాలి అనేటువంటి ఆలోచన ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి అందులో భాగంగా మనంతా కూడా భాగస్వాములు కావాలి ప్రజలు యువకులు విద్యార్థులు భీమవరంలో నిర్వహించినటువంటి కార్యక్రమానికి ఇక్కడ మానవహార మానవహారం ఏర్పాటు చేసినటువంటి ఎన్జిఓలకు విద్యార్థులకు ఎన్సిసి క్యాడెట్స్కు అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తాను ఎప్పుడైతే మన సమాజం క్లీన్గా ఉంటుందో అప్పుడే మనకి అభివృద్ధి ఒక ఆరోగ్యంలో ఒక డెవలప్మెంట్ అనేది సాధ్యం మనం మన జిల్లాలో అయితే మనం ప్రతి డిపార్ట్మెంట్లో కూడా టేకప్ చేసాం ప్రతి గ్రామ పంచాయతీ ప్రతి మున్సిపాలిటీలో ప్రతి ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేయడం జరు జరుగుతుంది అదేవిధంగా శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే మన ఆరోగ్యం కోసం మన సమాజం ఆరోగ్యం కోసం వారు వారు వారి యొక్క ఆరోగ్యాన్ని త్యాగం చేస్తున్నారు వారి యొక్క డెవలప్మెంట్ కోసం వెల్ఫేర్ కోసం కూడా మెడికల్ క్యాంప్స్ ఇవన్నీ కూడా అని చేస్తున్నామని మహాత్మా గాంధీజీ కేవలం రాజకీయ స్వాతంత్రం అనే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని ఆకాంక్షించారు తెలుసుకొని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ చితిపి అందరికంటే ముందు పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాని పరిశుభ్రంగా అపరిశుభ్రత